రోడ్డు పనులను అడ్డుకొని నిలిపివేయాలని ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం. రోడ్డు కోసం ధర్నాకు దిగిన గ్రామ ప్రజలు. ఈ రోడ్డు కొత్తేమీ కాదు, గత 30 ఏళ్ల నుండి ఉన్న రోడ్డు. ఫారెస్ట్ భూమి అసలే కాదు. అయినా ఫారెస్ట్ అధికారుల జుల్లం ఏంటి అని ప్రజలు వాపోతున్నారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలోని చింతలమానేపల్లి మండలంలోని మారుమూల గ్రామం రణవెల్లి గ్రామం. రోడ్డు రవాణా మార్గం లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ప్రభుత్వం కొత్త రోడ్డు మంజూరు చేసి పనులు మొదలుపెట్టారు. దీనిని అటవీశాఖ అధికారులు పనులు నిలిపివేయాలని అడ్డుకున్నారు. దేవుడు వరమిచ్చిన పూజారి దర్శనమివ్వని వైనం సిర్పూర్ నియోజకవర్గంలో ఉంది. ప్రభుత్వం ద్వారా మంజూరైన రోడ్డు రణవెల్లి నుండి టేకంగూడ వరకు రోడ్డు పనులు నిర్వహిస్తుండగా అట్టి రోడ్డు పనులను ఫారెస్ట్ అధికారులు అడ్డుకొని ఇది ఫారెస్ట్ భూమి, ఇక్కడ రోడ్డు వేయొద్దని కాంట్రాక్టర్లకు ఫోన్ చేసి వేస్తున్న రోడ్డు పనులను వెంటనే ఆపివేయాలని వార్నింగ్ ఇవ్వగా రోడ్డు కాంట్రాక్టర్ రణవెల్లి గ్రామ పెద్ద మనుషులకు ప్రజలకు సమాచారం ఇవ్వగా రోడ్డు పనులు ఆపొద్దని రణవెల్లి గ్రామ ప్రజలు రోడ్డుపై బైఠాయించి ధర్నా చేశారు. మా గ్రామానికి సరైన రోడ్డు సౌకర్యం లేదు. రోడ్డుకు వర్షాకాలం వస్తే చాలా ఇబ్బందులు పడుతున్నాం. అత్యవసరంగా వైద్యం చేసుకోవాలంటే సరైన రోడ్డు లేదు. వారికి మరణమే శరణ్యం అవుతుందని తమ ఆవేదనను వ్యక్తం చేశారు. కార్యక్రమంలో త్రిపత్తి శంకర్, రణవెల్లి గ్రామస్తులతో పాటు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మాది కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా చింతల మానపల్లి మండలంలోని రన్నివెల్లి గ్రామ రైతులం. ఈ యొక్క రన్నివెల్లి గ్రామం నుండి కౌటాల మండలానికి 10 కిలోమీటర్ల బీటీ రోడ్డు గత 20-30 సంవత్సరాలుగా ఉంది. ఈ యొక్క బీటీ రోడ్డు ఈ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు పనులు ఏదైతే ఉందో దానివల్ల ఈ 2 కిలోమీటర్లు టేకంగూడెం నుంచి రన్నివెల్లికి ఉన్నటువంటి ఈ 2 కిలోమీటర్ల రోడ్డు చాలా అస్తవ్యస్తంగా తయారైంది. కాబట్టి దీన్ని పలుమార్లు కలెక్టర్ దృష్టికి, పిఓ మేడం దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు పరిష్కరిస్తామని చెప్పి మా సమస్యను విని వాళ్ళు గత సంవత్సరం ఈ రోడ్ని శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ రోడ్డు పనులు శరవేగంగా జరుగుతూ ఉంటే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు, ఫారెస్ట్ ఆఫీసర్ మేడం గారు, శ్రీదేవి మేడం గారు వాళ్ళ యొక్క టీం మొత్తం వచ్చి ఇక్కడ అడ్డుపడుతున్నారు. దయచేసి ఇది ఫారెస్ట్ ల్యాండ్ కాదు, కేవలం ఒక 500 మీటర్లే ఇక్కడ ఫారెస్ట్ ల్యాండ్ ఎట్లయితుంది? మా సమస్యను అధికారుల దృష్టికి తీసుకొస్తున్నాము. కాబట్టి దయచేసి ఎమ్మెల్యే సార్ గారు కావచ్చు, ఎమ్మెల్సీ సార్ కావచ్చు, మీ యొక్క ప్రజాప్రతినిధులందరూ కూడా మా సమస్యను పరిష్కరించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే వర్షాకాలం వస్తే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. గర్భిణీ స్త్రీలకు, పిల్లలకు స్కూల్ పోవడానికి కూడా ఈ రోడ్ మాకు చాలా అవసరం. ఇక్కడ బ్రిడ్జి కూడా మాకు చాలా అవసరం ఉంది. దయచేసి ఈ రోడ్ను ఆపకండి. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లతో మాట్లాడి అధికారులు ఈ సమస్యను పరిష్కరించి మాకు న్యాయం చేయాలని గ్రామ ప్రజలందరి తరపున కోరుచున్నాము. నమస్కారం.